ఇప్పుడు ప్రెగ్నెంట్ buffaloes విషయానికి వస్తే ఎట్లా ఉంటాయి రేట్లు మన దగ్గర? ఆరు నెలలు ఏడు నెలల సుడి రైతులు కొనుగోలు చేయాల్సిన కరెక్ట్ సమయం ఇదే అంటారా?
ప్రెగ్నెంట్ పర
కరెక్ట్ సీజన్ అంటే ఏది దీంట్లో ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత ఎంత వస్తుంది అందాదా బూరీలో?
కరెక్ట్ ఫ్యాట్ పర్సంటేజ్ అయితే మనకి బూరి కూడా.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రహమత్ dairyfarm లో ఉన్నామండి. ఆరంగర్ క్రాస్ రోడ్డుకి అయితే వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ ఫామ్ వచ్చేసి. చాలా రోజుల నుంచి అయితే మనం వీడియో అయితే చేస్తున్నాము. ఇక్కడైతే ఎన్ని గేదెలు దిగాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, వాటి రేట్లు ఎంత, ఒక ఎనిమిది గేదెలు తీసుకున్న రైతు కూడా ఉన్నాడు. వాటి డీటెయిల్స్ కూడా మనం అడుగుదాం. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు,
నమస్తే అన్న, నా పేరు మొహమ్మద్ ముదస్సిర్ అన్న.
మన ఫామ్ లొకేషన్ ఒకసారి మన రైతుల కోసం.
మన ఫామ్ లొకేషన్ వచ్చేసి ఆరంగఢ్ ఎక్స్ రోడ్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఎన్ని లోన్లో గేదెలు దిగాయి మనకి?
ఇవాళ టోటల్గా మనకి ట్వంటీ ఎయిట్ గేదెలు, ట్వంటీ ఎయిట్ మూడు లోడ్లు దిగినాయి ఇవాళ.
ట్వంటీ ఎయిట్ మూడు దిగాయి. మొత్తం అన్ని పాలిచ్చే గేదెలేగా?
అన్ని పచ్చి గేదెలు, పాలిచ్చే గేదెలు ఉన్నాయి.
పచ్చి పాలిచ్చే గేదెలే. ఒక్కసారి ఆ డీటెయిల్స్ చెప్పరా ఒకసారి. ఇప్పుడు కనబడుతున్న గేదె
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్లో ఉందా ఇది? ఓకే, ఇది రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ ఎంత?
పాల కెపాసిటీ దాన్ని ఫిఫ్టీన్ లీటర్స్ ఉంది.
Fifteen litres. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ట్వెల్వ్ లీటర్స్ ఇప్పుడు రెడీ ఉన్నాయి. దాంతో
రెడీ ఉన్నాయి ట్వెల్వ్ లీటర్స్. ఓకే, దూడ కూడా ఉంది కదా, దూడ దూడ కూడా ఉంది దాని కింద చూసుకోవచ్చు.
దూడ కూడా ఉంది, పచ్చి ఈనింది అది.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయింది డెలివరీ?
ఈని ఈని ఫైవ్ డేస్ అవుతుంది.
ఫైవ్ డేస్ అవుతుంది. ఒక ఐదు రోజులు మాత్రమే. ఇది ఈ గేదె ఈ
ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ దీనిది
దీనిది కూడా ఫోర్టీన్ లీటర్స్, సెవెన్ సెవెన్ ఉంది,
సెవెన్ సెవెన్ ఉంది. ఇప్పుడైతే పన్నెండు లీటర్ల పన్నెండు లీటర్లు అయితే ఉన్నాయి దీని మీద.
పన్నెండు లీటర్ ఉంది.
వీటి మధ్య పది పైన.
పదకొండు పన్నెండు పది మీదనే అవుతున్నాయి ఇప్పుడు.
ఓకే, పది మీద అయితే అవుతున్నాయని చెప్తున్నారు. అన్ని కూడా ఈ రెండు కూడా ఐదు ఐదు రోజులు
ఇది ఏడు రోజు అవుతుంది, సెవెన్ డేస్ అవుతుంది ఇది.
ఏడు రోజులు అవుతుంది. ఒక సెవెన్ డేస్, అదైతే ఫైవ్ డేస్ అవుతుంది. చూసుకోండి. అన్ని కూడా మనకైతే ఇక్కడైతే క్వాలిటీ గల గేదెలు ట్వంటీ ఎయిట్ అయితే ఫర్ సేల్ ఉన్నాయని చెప్పారు. మొత్తం అన్ని అన్ని ఏ బ్రీడ్ అన్ని ట్వంటీ ఎయిట్ ముర్రానే.
అన్నీ మనకి murra murra వచ్చినాయి.
ఓకే, ఇరవై.
నిన్న బన్నీ లోడ్ వచ్చినుండే, అది టోటల్ సోల్డ్ అవుట్ అయింది.
ఓకే, సోల్డ్ అవడం. ఓకే,
మళ్ళీ ఒక టూ డేస్లో మళ్ళీ బన్నీ టూ లోడ్స్ వస్తున్నాయి.
బన్నీ వస్తుంది. ఓకే, ఇప్పుడైతే మనకి murra బ్రీడ్కి సంబంధించింది అయితే ఇరవై ఎనిమిది గేదెలు సేల్కున్నాయండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రేమత్ dairyfarm లో ఉన్నాము. చూసుకోవచ్చు. వారంగల్ క్రాస్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది ఇది. ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఫోన్ కాల్ చేసినా కూడా మీకు లొకేషన్ వేస్తారు, ఈజీగా రావచ్చు.
మారనా భైన్స్కో
ఇక్కడ నుంచి చాలా బఫెలోస్ అయితే ట్వంటీ ఎయిట్ బఫెలోస్ సేల్కున్నాయండి ప్రజెంట్. అన్నిటికి కూడా దూడలు కూడా చూసుకోవచ్చు మీరు, దూడలు కూడా ఉన్నాయి. ఇదైతే five days six days seven days delivery అయిన గేదెలు ఇవన్నీ కూడా.
జాన్ అందర్
ఇప్పుడు murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి, మూడు లోడ్లు, మొత్తం ఇరవై ఎనిమిది గేదెలు సేల్కున్నాయని చెప్పారు. వీటి డీటెయిల్స్ కూడా అడుగుదాం. అట్లాగే ఎనిమిది గేదెలు కొనుగోలు లోడ్ అయితే అవుతుంది ఇక్కడ. ఎనిమిది గేదెలకి అయితే కొనుగోలు చేసిన రైతు, వాటి డీటెయిల్స్ కూడా అడుగుదాం.
సార్ అది
ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు అర్థమైపోతుంది. ముందు సార్ వీటి డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో అయితే మీద
మూడో ఈతలో ఉందా? దీని అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది. పాల కెపాసిటీ ఎంత దీన్ని?
పాల కెపాసిటీ దీన్ని ఫిఫ్టీన్ లీటర్స్ ఉంది.
ఫిఫ్టీన్ లీటర్స్ కూడా, పదిహేను లీటర్ల పాలు ఇచ్చేది. ఇక్కడ మూడు మూడు పూటలు చెక్ చేసుకోవచ్చా? పాల గ్యారంటీ ఏమైనా ఉందా?
మూడు నాలుగు పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు అన్న.
చేసుకోవచ్చు. ఓకే, పాల గ్యారంటీ ఏమైనా ఉందా?
పాల గ్యారంటీ కూడా ఉంటుంది.
ఓకే, ఎట్లా అంటే ఇంటికి వెళ్ళాక పాలు సేమ్ ఇస్తాయా లేకపోతే ఏమన్నా ప్రాబ్లం?
లేదు సేమ్ ఇస్తే అట్లేం లేదు.
సేమ్ ఇస్తే అట్లా ఏముండదు.
మీ ఇంటికాడ కూడా మన దాని నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు గ్యారంటీ ఉంటుంది.
ఓకే, ఇంటికి వెళ్ళాక పదిహేను రోజుల వరకు.
పదిహేను రోజు వరకు మీ ఇంటి గ్యారంటీ కూడా ఉంటుంది మన తాన.
ఓకే, పదిహేను రోజులు.
మీరు ఇక్కడ చూసుకున్నామంటే ఇక్కడ ఏమైనా మోసం అనిపిస్తుందేమో మీకు, కొన్ని రైతుల దగ్గర చూసి మీకు మా దగ్గర కూడా అట్లా అనిపించదు. కానీ మీరు ఫిఫ్టీన్ డేస్ వరకు గ్యారంటీ పెట్టుకోవచ్చు.
ఓకే,
కొన్ని ఏం చేస్తాయి అంటే అక్కడ పోయిన తర్వాత దానాకి వానాకి కొంచెం సెట్ కాకుండా అట్లా అయితే కానీ ఫిఫ్టీన్ డేస్ వరకు మీకు టైం ఉంటుంది సెట్ చేసుకొని, పాల గ్యారంటీ ఉంటుంది.
టైం ఉంటుంది. ఓకే, ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే మన ఇంటికాడ పాలైతే గ్యారంటీ ఇస్తాం. ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? దీన్ని
ఇది వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్ మీద ఉంది.
తొలి అవుతుందా? ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? రెండు కూడా
డెలివరీ ఇది అయ్యి పదిహేను రోజు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుంది. ఓకే, పాల కెపాసిటీ అందాదా ఇది కూడా?
దీని పాల కెపాసిటీ అవుతుంది అన్న ఫోర్టీన్ ఫిఫ్టీన్ అవుతుంది దీనిది కూడా.
Fourteen fifteen litre. Okay, పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు అయ్యేది. ఇవన్నీ కూడా మనకైతే మొత్తం యాక్చువల్ milk కెపాసిటీ స్టార్టింగ్ ఎంత మన దగ్గర ఇరవై ఎనిమిది గేదెల్లో?
స్టార్టింగ్ మన దాని నుంచి ట్వెల్వ్ లీటర్స్ నుంచి ఎయిటీన్ లీటర్స్ వరకు ఉంది.
ఓకే, పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. ఈ ఇరవై ఎనిమిది కూడా అన్ని కూడా రెండో ఈత, మూడో ఈత, ఫస్ట్ ఈత కూడా ఉందండి. ఇదైతే ఫస్ట్ ఈత అని చెప్తున్నారు. దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా హైట్ సైజ్ చాలా బాగున్నాయి. హెవీ సైజు, హై మిల్కర్స్ అని కూడా చెప్పడం జరుగుతుంది మనకి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడైతే రైతు కొనుగోలు చేసిన ఎనిమిది గేదెలు అయితే పాలైతే పాలు చెక్ చేస్తున్నారండి ఇప్పుడు మనిషి పాలు చెక్ చేసు ఓకే, నాలుగు రమ్ములు వస్తున్నాయా లేదా అని.
ఇప్పుడు పాలు సన్లు చూస్తుంటారు మొత్తం నాలుగు రొమ్ములు బరాబర్గా వాళ్ళ మంచి ఉన్నాడు, ఆ మంచి చూసుకుంటుండు మొత్తం.
ఓకే, అచ్చా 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 మొత్తం ఈత ఈతను ఇతను తీసుకొచ్చాడా?
ఇతను చేసి చూసుకుంటుండు మొత్తం క్లారిటీ.
ఓకే, మొత్తం చూసుకుంటుండు. ఇక్కడైతే ఇవన్నీ మొత్తం కూడా ఇవన్నీ కూడా మనకి కొనుగోలు చేసారు ఎనిమిది గేదెలు. ఇప్పుడు ఈ ఎనిమిది గేదెలు అంటే ఎలా కొనుగోలు చేశారు? డైరెక్ట్ నేరుగా వచ్చిరా లేకపోతే ముందే మీకు చెప్పిరా?
ముందే మనకు చెప్పారు అన్నారు, చెప్తే మన దాని ప్రకారంగా మనము చేసినాం మొత్తం బర్రె క్వాలిటీ ప్రకారం మనం చేసినాం అనమాట.
చేసిరు. ఓకే, ఎంత పడ్డాయి రేట్ అందాదా? ఇంత నుంచి ఇంత?
ఇప్పుడు అన్న అయితే మన దాని నుంచి వన్ థర్టీ ఫైవ్ లెక్క తీసుకోరు మొత్తం ఎనిమిది
ఓకే, వన్ థర్టీ ఎనిమిది కూడా లక్ష ముప్పై ఐదు వేలు లెక్క.
వన్ థర్టీ ఫైవ్ లెక్క తీసుకోరు.
పాలు ఏమైనా గ్యారంటీ ఇచ్చారా? పాలు ఎన్ని ఎన్ని లీటర్లు పాలు
పాలు మనం గ్యారంటీ ఇచ్చినాం. మనం ఇప్పుడు టెన్ లీటర్స్ గ్యారంటీ ఇచ్చినాం బర్రె మీద.
బర్రె మీద? ఓకే,
బర్రె వచ్చేసి అన్నకి ఇచ్చిన బర్రెలు ఫోర్టీన్ లీటర్స్ థర్టీన్ లీటర్స్ యావరేజ్గా ఉన్నాయి అన్నీ.
యావరేజ్గా ఫోర్టీన్ లీటర్స్ థర్టీన్
యావరేజ్గా ఫోర్టీన్ థర్టీన్ లీటర్స్ ఉన్న యావరేజ్ ఉన్నాయి. దీంట్లో ఇది సిక్స్టీన్ లీటర్స్ బర్రె ఉంది, ఇది పదహారు లీటర్ బర్రె ఉంది.
పదహారు లీటర్ల పాలు ఇచ్చేది. ఓకే, అన్నీ కూడా ఇప్పుడు haryana నుంచి తెప్పించారు ఇవన్నీ కూడా.
అన్నీ haryana నుంచి వచ్చినాయి అన్న మనకి ఫిఫ్ ట్వంటీ డేస్ ముందు అట్లా చెప్పారు,
ఎన్ని రోజుల ముందు చెప్పారు అన్న? ముందు అట్లా చెప్పారు. ఓకే, అట్లా ముందు చెప్పినా కూడా మీరు లోడు లోడు దించుతారు కావాలంటే.
దించేస్తాం మనం.
ఓకే, ఎన్ని రోజులు టైం పట్టింది అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి?
ఇక్కడ నుంచి ఇక్కడ రావడానికి ఫైవ్ డేస్ పడ్డది.
ఫైవ్ డేస్ పట్టింది. ఓకే, ఇవన్నీ కూడా పాలు ఇప్పుడు అన్ని రూములు చూసుకుంటున్నారు ఇప్పుడు అందరూ.
అన్ని రొమ్ములు చూసుకుంటారు లైన్స్ మొత్తం.
ఓకే, ఇప్పుడు లోడ్ లోడ్ అవుతుంది కాబట్టి పాలు కూడా పిండేసి.
ఇది పాలు వెండేసినాక మొత్తం లోడ్ అవుతుంది. జర్నీ లాంగ్ జర్నీ ఉంది కదా దాని.
ఓకే, ఇక్కడ కరీంనగర్ నుంచి.
ఇది కరీంనగర్ పోవాలి.
ఓకే, ట్రాన్స్పోర్ట్ ఎంత అందాదా ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు టోటల్ ఎనిమిది తొమ్మిది ఎనిమల్స్కి twenty three thousand twenty four thousand అయింది.
ఎనిమిది అయింది. ఓకే ఓకే, ఇక్కడ ఇక్కడ తీసుకున్న గేదెలకు ట్రాన్స్పోర్ట్ కూడా మీరు మాట్లాడతారు, వెహికల్స్ అయితే ఉన్నాయి మాట్లాడిపిస్తారు.
ట్రాన్స్పోర్ట్ మనం మాట్లాడిపిస్తాం, లెక్కతోని మనం మాట్లాడిపిస్తాం ట్రాన్స్పోర్ట్ కూడా.
ఓకే, ఇప్పుడు ఈ అన్న ఎనిమిది గేదెలు తీసుకున్నాకైతే ఒక పదిహేను రోజులు గ్యారంటీ, పది రోజుల ఇంటి దగ్గర పదిహేను రోజులు గ్యారంటీ.
పదిహేను రోజు ఫిఫ్టీన్ డేస్ ఎవరికైనా ఫిఫ్టీన్ డేస్ ఎవరికైనా గ్యారంటీ ఉంటుంది.
ఎవరికైనా అంతేనా? ఇప్పుడు మనం రెండు తీసుకున్నా మూడు తీసుకున్నా ఫిఫ్టీన్ డేస్ అయితే.
ఎట్లా అది గ్యారంటీ ఇవ్వడం కూడా ఏం అవసరం లేకపోతుండే. కానీ కొన్ని రైతుల వల్ల ఎవరు అంటే మోసం చేస్తారు, ఆ రైతుల వల్ల మనం ఇంటి గ్యారంటీ అనేసి ఇస్తున్నాం అనమాట.
ఓకే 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 అంటే చాలా మంది అయితే వచ్చేసి ఇక్కడ అయితే పాలు చూసుకోవచ్చు, అట్లాగే ఇంటి దగ్గర.
కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం. పాలు కూడా చూసుకోవచ్చు, అక్కడ కూడా మీకు గ్యారంటీ అంటే అక్కడ కూడా గ్యారంటీ ఉంటుంది.
ఓకే ఓకే రెండు రెండు రకాలు ఉంది కాబట్టి ఇబ్బంది లేదు, రైతులు అయితే ఇక్కడ కొనుక్కోవచ్చు.
రెండు రకాలు ఉంటుంది.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది ఇప్పుడు మన దగ్గర? ఇప్పుడు ఇరవై ఎనిమిది గేదెలు సేల్కి ఉన్నాయి కదా.
స్టార్టింగ్ ప్రైస్ మన తను వన్ ట్వంటీ నుంచి one fifty one forty five వరకు ఉన్నాయి.
ఓకే, స్టార్టింగ్ అయితే వన్ ట్వంటీ నుంచి.
వన్ ట్వంటీ నుంచి ఉన్నాయి.
ఓకే, ఇక్కడైతే చూసుకోవచ్చు వర్కర్స్ పాలు అయితే తీస్తున్నారు. ఇప్పుడు లోడింగ్ ఉంది కాబట్టి పాలు అయితే తీసి ఎక్కిస్తారు. ఇక్కడ టూ టైమ్స్ చూసుకున్నాడు అన్న ఆల్రెడీ, లేకపోతే ఓన్లీ డైరెక్ట్ ఈరోజే వచ్చి?
లే అన్న ఇంతకుముందు మన తను తీసుకోరు, దాని ప్రకారం నమ్మకం మీద అన్న తీసుకోబోతున్నాం.
ఓకే, ఇదివరకు కూడా తీసుకున్నారు ఇక్కడ. ఓకే ఓకే ఎట్లా ఇంటి తీసుకున్నారు ఇంటి దగ్గర.
ఇంతకుముందు మన తను తీసుకున్నా అన్న, ఇంతకుముందు తీసుకోరు, దాని ప్రకారంగా అన్నకు మంచి సెట్ అయినాయి, వెళ్ళినాయి, మంచి బర్రెలు వెళ్ళినాయి.
ఓకే, ఇక్కడ ఓకే ఓకే
అయితే అన్న మళ్ళీ ఆర్డర్ ఇస్తూ దాని ప్రకారం మనం పని చేసినాం, తెప్పించినాం.
తెప్పించేసారు. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే ఆర్డర్ ఇచ్చినా కూడా తెప్పించడానికి అయితే లోడ్ కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే ఇక్కడికి వచ్చి ముందైతే చెప్పొచ్చు అని చెప్తున్నారు. ఇక్కడైతే పాలు తీస్తున్నారు వర్కర్స్, చూసుకోవచ్చు. పాలు తీసినాక లోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. మీకు లోడ్ చెప్పడానికి ఏమైనా అడ్వాన్స్ ఏమైనా పే చేయాలా లేకపోతే ఎట్లా ప్రాసెస్?
అడ్వాన్స్ అంటే ఇప్పుడు అంటే మనకి నమ్మకం ఉంటే మనం కన్ఫర్మేషన్గా ఉంటే మనం తెప్పించుకుంటాం.
ఓకే,
లేకుంటే కొత్త రైతులు ఎవరైనా ఉంటే మనకి ఇప్పుడు ten thousand twenty thousand thirty forty ఎట్లా ఎట్లా కుదిరితే అట్లా అడ్వాన్స్ చేస్తే దాని ప్రకారంగా మనం వాళ్ళ సాటిస్ఫాక్షన్ ప్రకారంగా ఏ బర్రె కావాలి, ఎట్లాంటిది కావాలి అట్లా చూపించి మనం తెప్పిస్తాం.
అడ్వాన్స్. ఓకే ఓకే ఇప్పుడు అన్న వీడియోలనే చూసి సెలెక్ట్ చేసుకున్నాడా ఇవన్నీ?
వీడియో వీడియో మీద చూసి సెలెక్ట్ చేయాలి అన్న. అన్న మన మీద మన భరోసా మీదనే తెప్పిమన్నాడు మంచిది లేతవి చూసి దాని ప్రకారంగా మనం మంచివి ప్రిఫర్ చేసి తెచ్చుకున్నాం.
ఓకే, మీ భరోసా మీదనే. ఓకే, అయితే ఇక్కడ తెచ్చుకున్నారు. ఓకే, తెప్పించిన దాంట్లో అన్నీ కూడా మంచి సైజు క్వాలిటీ మంచిగా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, సైజు క్వాలిటీ ఉన్నాయి, ప్లస్ మిల్కింగ్ ఉన్నాయి.
ఓకే, బూరి ఎన్ని ఉన్నాయి దీంట్లో? బూరి మూడు గేదెలు.
బూరి మూడు గేదెలు ఉన్నాయి.
ఒకసారి బూరి డీటెయిల్స్ చెప్పరు ఒకసారి చూసుకోవచ్చు. అన్న తెప్పించిన ఎనిమిది గేదెల్లో కూడా బూరి ఉన్నాయి. బూరి ఇది ఇది పాల కెపాసిటీ ఎంత అందాదా? ఇది
ఇది మనకి ట్వెల్వ్ లీటర్స్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
టూ లీటర్స్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీంట్లో ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత ఎంత వస్తుంది అందాదా బూరీలో?
ఫ్యాట్ పర్సెంట్ మనకి ఫ్యాట్ పర్సెంటేజ్ ఇప్పుడు ఇప్పుడైతే ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ లోపలనే వస్తుంది.
ఓ Okay,
One one and half two months తర్వాత మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ అట్లా అండర్ వచ్చేస్తాయి, మంచిగా ఫ్యాట్ వస్తుంది.
అట్లా పెరుగు పెరిగిపోతుంది. ఓకే, ఇప్పుడు మూడు తీసుకున్నాడు బూరి అయితే సేమ్ అన్నీ కూడా మూడు.
మూడు బూరి అయినాయి, ఇది ఒకటి అయింది.
ఇది ఒకటి. ఓకే,
ఏ బూరి ఒకటో
ఇక్కడ ఎయిట్ బొఫెలోస్లో మూడు అయితే బూరి తీసుకున్నారండి అన్న. చూసుకో, దీని అండర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్ కెపాసిటీ ఉంది, fifteen to sixteen litres capacity ఉంది.
fifteen litres capacity ఉంది. okay ఓకే ఇది fourteen litre capacity పచ్చి.
ఇది వచ్చేసి కూడా fourteen litres capacity మీద ఉంది. అన్ని పచ్చి వెనకాల ఉన్నాయి.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అందాది ఇవి?
ఇది అయ్యి డెలివరీ బండిలో డెలివరీ అయ్యింది అది.
ఒక అచ్చా అచ్చా బండిలో డెలివరీ అయింది. ఓకే,
దానివల్ల ఒక డే ఆపి మనం తెప్పించినాం.
తెప్పించారు. ఓకే, మొత్తం అయితే ఫైవ్ డేస్ అయితే ట్రాన్స్పోర్ట్ పట్టింది ఇక్కడికి.
ఫైవ్ డేస్ ట్రాన్స్ఫర్ పడ్డది.
ఓకే, ట్రాన్స్పోర్ట్లో ఎంతమంది వర్కర్స్ వస్తారు ఇక్కడ? వీడి గేదె
ట్రాన్స్పోర్ట్లో లోడులో ఇద్దరు వస్తారు,
ఇద్దరు వర్కర్స్ చూసుకుంటారు వాళ్ళ గేదెలకి.
వాళ్ళు తీసుకుంటారు మొత్తం.
ఓకే, దూడలన్నీ సేఫ్గా వచ్చినాయా?
అన్నీ సేఫ్గా వచ్చినాయి, మొత్తం ఇరవై ఎనిమిది డొడలు సేఫ్గా వచ్చినాయి.
అన్ని ఎనిమిదింటికి మంచి సేఫ్గా వచ్చి. ఓకే, అన్ని దూడలు సేఫ్ వచ్చినాయి. అట్లాగే గేదెలు కూడా చాలా బాగున్నాయి. హై సైజ్ అన్ని కూడా క్వాలిటీ గల సైజులు ఉన్నాయండి.
అన్నీ హెవీ Size heavy milking గేదెలు ఉన్నాయి మన తాను.
heavy size హెవీ, అవును చాలా బాగున్నాయి. క్వాలిటీ చూసుకోండి అన్నీ కూడా మనకి. ఒకటైతే లక్ష ముప్పై ఐదు వేలు పడింది రైతుకైతే. ఆ లోన్ ద్వారా తీసుకున్నాడా లేకపోతే ఎట్లా?
వన్ లే ఆయన క్యాష్ ద్వారా తీసుకుంటాం.
క్యాష్ ద్వారా తీసుకున్నాడు. ఓకే, ఇవి రైతు తీసుకున్న బూరి గేదెలండి, చూసుకోవచ్చు. మనకి ముదుసిరి ఎంత? పదిహేను litre milk capacity, foot ఓకే, పద్నాలుగు లీటర్ల.
Fourteen litres milk capacity ఉంది. సెకండ్ ఈత మీద ఉంది బూరి గేదె.
ఓకే, ఇది కూడా దారిలో డెలివరీ అయింది, ఇదేనా క్రాస్?
ఇది డెలివరీ దారిలో అయింది.
దారిలో దారిలో అయింది ఇది డెలివరీ. పద్నాలుగు లీటర్ల కెపాసిటీ చూసుకోవచ్చు. దాని దూడ కూడా ఉంది, ఆడదూడ ఉందా?
ఆ డోడో ఉంది.
ఓకే, ఆడదూడ కూడా ఉంది దీనికి. బూరి అయితే చాలా మంది ఇష్టపడతారండి, రైతులు అయితే చాలా మంది ఇష్టపడతారు.
బూరి కూడా మనకి ఆర్డర్ మీద వస్తాయన్న, మీరు తెప్పిస్తే బూరి మొత్తం లోడ్ అయినా తొమ్మిది బర్రెలు బూరి లోడ్ తెప్పిస్తాం.
చూస్తాయా? ఓకే, బూరి కావాలన్నా తెప్పిస్తారు, ఓన్లీ బూరి కావాలన్నా. ఓకే, తొమ్మిది బూరి కావాలన్నా కూడా లోడ్ అయితే తెప్పిస్తామని చెప్తున్నారు ఇక్కడ రేమత్ dairyfarm వాళ్ళు. మీకు మొత్తం బూరి కావాలన్నా కూడా రెడీగా తీసుకొస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
మొత్తం ఇదే క్వాలిటీలో వచ్చేస్తుంది, సేమ్ క్వాలిటీలో.
ఇదే క్వాలిటీలో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ అయితే దూడలు అయితే.
క్వాలిటీ దాంట్లో మన తన అది లేదన్న, తేడా ఉండదు.
ఓకే, చూసుకో చూసుకోవచ్చు. ఇంకొక బూరి ఇది. మొత్తం అయితే మూడు బూరీలు అయితే తెప్పించారు వాళ్ళు. వాళ్ళు కావాలని అడిగారా, మూడు బూరీలు కావాలని అడిగారా ముదిసిర్ మీకు?
లే అన్న అట్లా అడగలే, కానీ మనమే తెచ్చినాం.
మీరు ఓకే, అక్కడైతే అవైలబుల్ ఉంది కాబట్టి వీళ్ళైతే బూరీలు నచ్చినాయి, మూడు కూడా నచ్చినాయి కాబట్టి తీసుకోవడం జరిగింది.
అన్నకి నచ్చినాయి బూరీలు అన్నీ కూడా నచ్చినాయి. మనం తెచ్చిన టోటల్ ఎనిమిది గేదెలు అన్నకి నచ్చినాయి.
ఓకే, దూడ బ్లాక్లో ఉంది ఇది దీనికి.
ఇక బ్రీడింగ్ ప్రకారం ఉంటాయి కొన్ని, సెవెన్ మీద డిపెండ్ ఉంటుంది కొంచెం.
అచ్చచ్చా, సెమన్ ప్రకారం ఉంటుంది. ఓకే ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం రెండు బూరీలు, మూడు బూరీలు తీసుకున్నారు. ఇది ఎంత milk కెపాసిటీ యావరేజ్?
ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ లీటర్స్ కెపాసిటీ ఉంది దాన్ని.
పదహారు లీటర్ల
ఫోర్టీన్ అయితే కన్ఫర్మ్, ఫిఫ్టీన్ ఫోర్టీన్ కన్ఫర్మ్ ఇస్తుంది.
కన్ఫర్మ్ ఇస్తుంది. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది సెకండ్ ఈతలో ఉంటుంది.
ఇది సెకండ్ ఈత ఉంటుంది, రెండు కూడా సెకండ్ ఈత ఉన్నాయి.
రెండు కూడా సెకండ్ ఈతలే ఉన్నాయి. ఇదైతే fourteen fifteen litre milk capacity చూసుకోవచ్చు. లోడింగ్ కూడా అవుతుందండి. గేదెలు అన్నీ కూడా ఎనిమిది గేదెలు అయితే లోడ్ ఎక్కిస్తున్నారు. కరీంనగర్కి అయితే వెళ్తున్నాయి లోడ్. మూడు బూరీలు వెళ్తున్నాయి. అట్లాగే ఐదు అయితే మనకి murra బూరీలు ఉన్నాయి, ఐదు అయితే మనకి murra ఉన్నాయి. పాల కెపాసిటీ ఎంత అందాది ఇది?
Sixteen litres.
Sixteen litres. Okay, delivery ఎన్ని రోజులు అవుతుంది ఇది కూడా?
డెలివరీ ఇది సెవెన్ డేస్ అవుతుంది.
సెవెన్ డేస్ అవుతుంది. ఓకే,
అన్నీ వారం పది రోజుల లోపలనే
అన్ని ఇరవై ఎనిమిది కూడా అంతే ఉన్నాయి అన్నీ.
మొత్తం టోటల్గా.
ఓకే, ఇప్పుడు రైతులు కొనుగోలు చేయాల్సిన కరెక్ట్ సమయం ఇదే అంటారా? కరెక్ట్ సీజన్ అంటే ఏది?
కరెక్ట్ సీజన్ అంటే ఇదే మనకి ఇప్పుడు కొనుక్కోవాలి.
ఇదేనా?
ఇప్పుడు ఈ టైంలో తీసుకుంటే మనకి మళ్ళీ వచ్చే ఎండాకాలం కూడా వర్క్ అయితే, దాని తర్వాత కూడా బర్రెలు వర్క్ అయితే మనకి పాలు.
ఓకే, పాలు కూడా
ఇప్పుడు వచ్చే వన్ మంత్ తర్వాత టూ మంత్స్ తర్వాత రేట్లు పెరుగుతాయి కొన్ని, ఇంకా పెరిగిపోతాయి.
పెరిగిపోతాయి. ఓకే, ఎంత?
ఇప్పుడు అంటే కొంచెం వన్ తక్కువ ఉన్నాయి రేట్లు, మీడియం అంటే బర్రె మీద పది పదిహేను వేలు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు one month one and half month తర్వాత ట్వంటీ థౌజండ్ మీదనే పెరుగుతాయి, ఇంకా పెరిగిపోతాయి.
okay, పెరిగిపోతాయి. ఓకే, హై ఉంది.
మార్కెట్ చాలా హై ఉంది బయట దేశంలో కూడా, ఇక్కడ కూడా చాలా హై ఉంది మార్కెట్ ఇప్పుడు బర్రెది.
ఓకే, ఇది రైతులు కొనుగోలు చేయాలంటే ఇదే కరెక్ట్ సమయం. ఇంకా వన్ టూ మంత్స్ అయితే పడి.
ఇదే కరెక్ట్ సమయం, సూడిదైనా పాడిదైనా ఇదే కరెక్ట్ సమయం.
ఓకే,
సూడిదైనా మీకు దొరుకుతాయి మన తాన సెవెన్ మంత్ ఎయిట్ మంత్స్ అన్నీ దొరుకుతాయి సూడివి. అవి తీసుకొని మీరు టూ త్రీ మంత్స్ మేపుకున్నా మళ్ళీ మీకు దగ్గర వచ్చేసాయి ఎండాకాలం పాలకు వచ్చేస్తాయి బర్రెలు.
ఓకే, ఎండాకాలం వరకు మనకి పాలకు వచ్చేస్తుంది.
మంచి క్వాలిటీవి మనకు తన సూడి గేదెలు కూడా దొరుకుతాయి.
ఓకే,
సూడి తడిపివి ఆవులు కూడా దొరుకుతాయి. hf ఆవులు కూడా ఇవాళ ఒక లోడ్ దిగింది మన తన, లోడ్ దిగింది.
లోడ్ దిగింది. ఓకే, ఇప్పుడు ప్రెగ్నెంట్ buffaloes విషయానికి వస్తే ఎట్లా ఉంటాయి రేట్లు మన దగ్గర? ఆరు నెలలు ఏడు నెలల సుడి
ప్రెగ్నెంట్ బర్రె ఇప్పుడు గేదె ప్రకారం ఉంటుంది సార్. ఇప్పుడు మంచి క్వాలిటీ ప్రిఫర్ చేస్తే నైంటీ కూడా ఉంటుంది, నైంటీ ఫైవ్ కూడా ఉంటుంది, వన్ ల్యాక్ కూడా ఉంటుంది.
ప్రకారం. ఓకే
ఇప్పుడు మనకి స్టార్టింగ్ ప్రైస్ సూడి గేదెలలో అంటే సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే
సిక్స్టీ ఫైవ్ నుంచి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ వరకు కూడా సూడి గేదెలు ఉన్నాయి.
Okay
Depends on quality. Twenty litres ఇచ్చే buffalo, ఎయిటీన్ లీటర్స్ ఇచ్చే buffalo అంటే మనకు కొంచెం రేట్ పడిపోతుంది.
ఓకే
ప్రిఫర్స్ క్వాలిటీ మంచి ప్రిఫర్ చేస్తే రేట్ ఉంటుంది అనమాట. ఇక మనకి ఎట్లా అంటే డైరీ డైరీ మనం ఎవరైనా రైతు లేకుంటే ఎవరైనా తీసేస్తే డైరీ మొత్తం ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ ఎయిటీ ఎన్ని బఫెలోస్ ఉన్నా తీసేసినా మనం తీసుకుంటాం లాట్ లాట్ మొత్తం.
రేట్ ఉంటుంది. ఓకే ఓకే
దాంట్లో ఇక అన్ని సూడి ఉంటాయి, తరపి ఉంటాయి, అన్నీ ఉంటాయి దాంట్లో. అన్నీ మనం అమ్ అమ్మేస్తాం అనమాట. ఇక
ఓకే ఓకే రైతులు అయితే కరెక్ట్ సమయం ఇదే అని చెప్తున్నారు ఇక్కడ.
కరెక్ట్ ఇదే సమయం ఇప్పుడు కొనుక్కుంటే ఏంటంటే రైతుకు కూడా బెనిఫిట్ ఉంటుంది.
బెనిఫిట్ ఉంటుంది.
ట్వంటీ ట్వంటీ థౌజండ్ బర్రె మీద అంటే కూడా మీకు పది బర్రెల మీద రెండు లక్షలు తగ్గిపోతాయి చక్కగా.
అవును
ఇప్పుడు మనకు అదే రెండు లక్షలు సంపాదించాలంటే చాలా టైం పడింది.
అవును
ఈ టైంలో తీసుకుంటే మనకి పాలు వర్కౌట్ అయిపోతాయి వచ్చే ఎండాకాలంలో కూడా.
ఎండాకాలంకి. ఓకే ఓకే ముస్టర్, ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా మీరు?
Nine three nine two five three two six eight five
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా మన లొకేషన్ మన అంతా వేస్తారు.
ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం మీకు అవైలబుల్ ఉంటుంది నెంబర్. ప్లస్ ఎప్పుడైనా కాల్ లిఫ్ట్ చేయకపోతే మీరు వాట్సాప్లో ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే డీటెయిల్స్ అడగవచ్చు వాట్సాప్లో.
What ఓకే okay thank you Mudassir, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.